ఫ్రెండ్స్, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా అంటే కొన్ని రోజులు షూటింగ్స్ అన్నీ బంద్ చేసి కొన్ని ప్రశాంతంగా ఇంట్లో కూర్చున్నాను. అండ్ మన వెంకట్ జీ అంటే నీ ఒరిజినల్ పేరు ఏం పేరు?
హాయ్. వెంకటేష్ కడపల రామలింగ.
<laughs> ఏది పేరు?
వెంకటేష్ కడపల రామలింగ.
కడపల రామలింగ.
కడపలో మేము సర్నేమ్.
మరి నీకు కడుపే లేదు.
ఉండదులే.
ఫ్రెండ్స్, అన్న వచ్చేసి దాదాపుగా నాకు ఒక 4 ఇయర్సా?
4 ఇయర్స్.
4 ఇయర్స్ నుంచి పరిచయము. వెంకట్జీ, నువ్వు ఏడుంటావు చెప్పు ఇప్పుడు?
ఉరకొండలోనే పుట్టినాను, బొంబాయిలో స్థాయికి అయినాము.
అట్లా వెంకట్జీ అయితే బొంబాయిలో ఉంటాడనమాట. బొంబాయిలో ఉండి మన వీడియోస్ అయితే చూస్తూ ఉంటాడు. ఎప్పుడైనా కానీ వాళ్ళ సొంతూరు మన ఉరవకొండ కనుక వీటికి వచ్చినప్పుడు కంపల్సరీ మనకు కలిసిపోతాడు.
ఇదే ఉరవకొండే.
తెలుగుని కొంచెము హిందీ Telugu mix fruit juice చేసినట్టు మాట్లాడుతుంటాడు.
mix
అందుకే వెంకట్జీని కొన్ని పొడుపు కథలు అడుగుతా. వెంకట్జీ, నువ్వు కరెక్ట్ చెప్పిన వెంటనే 2000 రూపాయలు ఇస్తా.
అడగండి. మళ్ళీ కరెక్ట్ చెప్పుకోకుంటే?
లేదు, నేనే పెట్టుకుంటా.
భయపడితే నాతో 2000 అడతావు అనుకుంటే.
సరే వెంకట్జీ, బొంబాయిలో నువ్వు ఏం పని చేస్తా అంటావు?
మొదలు ఇమిటేషన్ జ్యువెలరీ అని పని చేస్తుంటే, మళ్ళీ అది కొంత డౌన్ అయిపోయా. ఆటో రిక్షా నేర్చుకుని ఆటో రిక్షా నడుపుతున్నా.
రిక్షా అంటే auto rickshaw?
Auto, three wheeler.
దాన్ని ఆటో అంటారు మన సైడ్.
అక్కడ.
అంటే పాత పదంలో auto rickshaw.
Auto rickshaw.
Yeah ఏరియాలో ఉంటావు బొంబాయిలో?
బొంబాయిలో దైసర్.
దైసర్. ఆహా.
దైసర్ చెక్నాకా.
ఓకే, నువ్వు అయితే హ్యాపీగా ఉన్నావు ఇప్పుడైతే బొంబాయిలో?
హ్యాపీ ఎక్దమ్.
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 సరే, మా వీడియోలు నువ్వు ఎట్లా చూసినావు ఫస్ట్?
అట్లే ఒక పాట మా పిల్లలు అది టీవీ తెచ్చిరి. దాంట్లో అన్ని అది నెట్ పెట్టి నేను చూస్తే ఇంక ఇట్లా యూట్యూబ్ వచ్చా.
నెట్.
యూట్యూబ్లో ఇట్లా పుడికితే ఉరవకొండ అన్ని రాస్తేనే ఇవన్నీ సన్న సన్న ఎప్పుడు డాన్స్ చేసి అన్నీ వచ్చా. అట్లే పోతా పోతా ఇంకా ఈ సన్న సన్న వీడియోలు స్టార్ట్ అయిపోయా. దాంట్లో ఒక పాటి నీ ఫోన్ నంబరు, రెండు ఫోన్ నంబరు వచ్చా. అప్పుడు ఫోన్ చేస్తే.
అదే అట్లా.
నుంచి ఇంక వీడియోలు చూసుకుంటా ఉన్నా.
అప్పటి నుంచి మనకు పరిచయము వచ్చినప్పుడల్లా. సరే వెంకట్జీ, ఇప్పుడు నేను కొన్ని పొడుపు కథలు అడుగుతా నీకు. ఇంట్రడక్షన్ అయితే అది వెంకట్జీ. అండ్ బొంబాయి నుంచి ఏమైంది, ఎందుకు వచ్చినావు ఇప్పుడు?
ఇప్పుడు ఒక సన్న పని ఉండే, మా చెల్లెలు పిలిపించిండే. మళ్ళీ అది పని అయిపోయా, ఇంక మళ్ళీ పోయేది రేపు మర్నాడు.
అంటే మాలపుణ్యం చూసుకొని పోతావా?
మళ్ళీ పోతుంటే ఈ పొద్దే వద్దండ్రి, మాలపుణ్యం చేసి పోండ్రండి. ఓకే అండి.
ఈరోజే పోయేవాడంట. మాలపుణ్యం ముక్క కంచంలో కొట్టి బొంబాయికి జానా, బొంబాయి సే ఆయా మేరే దోస్త్.
బాగా.
వెంకట్జీ, ఫస్ట్ అబద్ధం అంటే తెలియని అమాయకురాలు ఎవరు?
<laughs> చెప్పు, ఊపిరి బిగపడితే ఎట్లా నువ్వు? అబద్ధం అంటే తెలియని అమ్మాయి, ఏదైనా చెప్పు, పర్లేదు, సమాధానం చెప్పు.
ఎట్లా చెప్పాలి, గుర్తులేదు కదా, ఎట్లా చెప్పేది?
అవునా? నువ్వు చదువుకోలేదా?
చదువుకున్నాను, నేనేం తెలుగు చదువుకున్నాను, హిందీ చదువుకున్నాను.
అబద్ధం అంటే తెలియని అమాయకురాలు అంటే అద్దం.
అద్దమా? బా.
నువ్వు ఎట్లుంటే అట్లా చూపిస్తుంది కదా.
అది.
అది అబద్ధం చెప్పదు, నువ్వు ఎట్లుంటే అట్లా చూపిస్తుంది, అది దానికి అద్దం. ఏం వెంకట్జీ, 2000 కావాలొద్దా నీకు బొంబాయి పోయే ఖర్చులకి?
<laughs>
ఇంకోటి అడుగుతాను, చెప్పు. నీకు చాలా ఈజీగా ఉండేది అడుగుతాను. ఆకాశాన కొడవళ్ళు. కొడవళ్ళు అంటే తెలుసా? ఏంది?
కట్టెలు నరికేది గొడ్లే?
గొడ్లు కాదయ్యా స్వామి, కొడవలు అంటే మామూలు మన కట్టలు గిట్టలు నరకొచ్చు, మన చేనులో వాళ్ళు ఎక్కువ ఉపయోగిస్తారు.
గడ్డి కోసేది, చేన్లు కోసేది.
గడ్డి ఆకాశాన కొడవళ్ళు వేలాడుతుంటాయి, అది ఏంది? ఇది వెంకట్జీ, ఊరినే నవ్వుతే ఎట్లా నువ్వు బొంబాయి నుంచి వచ్చి?
అవి ఎట్లా, ఎప్పుడు ఇట్లాంటివన్నీ చేయలేదు కదా, చెప్పలేదు కదా నిన్ను.
అంటే పొడుపు కథలు చెప్పేకు రాదా నీకు? మరి హిందీలో అడిగితే చెప్తావా?
హిందీలో ఏమో అడగు, అదే ట్రాన్స్లేషన్ కానీ రాదు.
ట్రాన్స్లేషన్ కానీ రాదా? ఆకాశాన కొడవలు వేలాడుతున్నాయి అంటే చింతకాయలు.
అవి అది చెట్లకి వేలాడుతుంటాయి కదా, ఆకాశంలో ఆడ.
చెట్లు కాదు వెంకట్జీ, ఇంకా లాస్ట్ ఒక్కటన్నా చెప్తే నీకు 2000 ఇస్తా. బొంబాయి పోయేటప్పుడు ఖర్చులు పెట్టుకో. చెప్తావా?
నువ్వు అడుగు, వస్తే చెప్పేది, లేకపోతే లేదు.
ఏ పాట తప్పినా ఈ పాట తప్పదు.
ఏ పాట తప్పినా
ఈ పాట తప్పదు. ఏందది?
అది కానీ లేదు.
సాపాడు.
భోజనమా? సాపడి.
బువ్వ, బువ్వ.
అన్నము, భోజనము.
సాపాడు తప్పదు.
తప్పదు. ఏమన్నా తప్పిపోతుంది, అదొకటి తప్పదు. ఓకే, ఇంత లేదు, టాలెంట్ లేదు.
మరి డైలీ బూ తింటున్నావు లేదా?
అది నెప్పుకొస్తుంది ఏమి అట్లా తప్పుడు.
సరే, మొత్తానికి ఏమి నువ్వు మూడు చెప్పకపోయినా ఈ 2000 నీకు ఇస్తున్నాను.
<laughs> చెప్పుకోకున్నా కానీ.
ఎందుకు ఇస్తున్నా చెప్పు?
చెప్పు, ఎందుకు ఇస్తున్నావు?
చెల్లదు కనుక ఇస్తున్నా.
<laughs>
సరే వెంకట్జీ, రీసెంట్గా బాగున్నావు కదా? మా వీడియోస్ చూస్తున్నావు లేదా?
చూస్తానే ఉంటాను.
ఆడ మీ ఫ్రెండ్స్ అందరికి చూపిస్తున్నట్టున్నావు, ఫోన్ చేసి మాట్లాడిస్తావు.
లేదు, వాళ్ళు హిందీ వాళ్ళు కదా, మరాఠీ వాళ్ళు, హిందీ వాళ్ళు.
అంటే వాళ్ళు
ఒకపాటి నాది వీడియో చూపిస్తే, నేను ఇట్లా చేసినా చూడు, నా ఫ్రెండ్ షూటింగ్ తీసినాడని.
ఓకే, ఓకే అండ్రి వాళ్ళు.
అవునా?
ఓకే, ఓకే. అంతే ఇంకా నేను వీడియోలు చూస్తూనే ఉంటాను తెలుగు.
Okay my dear friends, చూసారు కదా, మా ఛానల్కి స్టార్టింగ్ నుంచి మా ప్రతి వీడియో చూసి మన ఊరు వాళ్ళు బాగా చేయాలని ఎప్పుడు ఎంకరేజ్ చేస్తుంటాడు. వెంకట్జీ అయితే ఈరోజు మనకి దొరికేసినాడు. యాక్చువల్ అంటే ఏదైనా షార్ట్ ఫిల్మ్ తీసేటప్పుడు దొరికింటే ఇరికిస్తాను, దొరకలేదు. బట్ ఈరోజు అయితే దొరికినాడు. And Venkatji, thank you so much.
Okay.
మాలపుణ్యం బాగా చూసుకొని బొంబాయికి వెళ్ళిపో.
బొంబాయి పోయాను. ఆడ వీడియోలు చూస్తా.
ఓకేనా? Okay, bye.
Bye.